ఒక చిన్న గ్రామం పేరు చింతలూరు. ఆ గ్రామం చిన్నదే కాని చాలా ప్రశాంతంగా ఉండేది. పగలు పిల్లల నవ్వులు, రైతులు పొలం పని. కాని రాత్రి అయితే ఆ ఊరు పూర్తిగా చీకట్లో మునిగిపోతుంది. కుక్కల మొరుగులు, గాలిలో నిశ్శబ్దం ఏదో తెలియని భయాన్ని కలిగించేలా ఉండేది. ఆ ఊరిలో రాము అనే యువకుడు ఉండేవాడు. అతని వయసు ఇరవై ఐదు దాటలేదు. అతను తన తండ్రి నుండి వచ్చిన చిన్న దుకాణం, కిరాణా షాపు నడిపేవాడు. పగలు ప్రజలు వచ్చి సరుకులు తీసుకుంటి సరుకులు తీసుకుంటారు. రాత్రి పది గంటల వరకు షాపు తెరిచి ఉంచి తర్వాత తాళం వేసి ఇంటికి వెళ్ళేవాడు. కాని ఆ రాత్రి మాత్రం వేరేగా ఉంది. రాము దుకాణం మూసేలోపు సురేఖ వచ్చి, రామూ, రామూ, నూనె కావాలి, నూనె ప్యాకెట్లు, కేజీ టొమాటోలు ఇవ్వు.
సురేఖక్క, కాని ఈ రాత్రి ఎందుకింత ఆలస్యంగా వచ్చావు? ఇంకా ఏమైనా కవలంతే త్వరగా తీసుకో. పది గంటలవుతుంది, నేను షాప్ మూసియాలి.
సురేఖ మౌనంగా నిల్చుంది. ఇంట్లో దీపం కోసం నూనె అయిపోయింది. రాము ప్యాకెట్లు సర్దుతుండగా దూరంగా రహదారి వైపు నుండి శబ్దం వినిపించింది. ఆ శబ్దం రాత్రి నిశ్శబ్దంలో అసహజంగా. రాము తలుపు బయటికి చూశాడు. చీకట్లో ఒక చిన్న బండి వస్తోంది. బండిపై చిన్న లాంతరు ఉంది. దాని కాంతిలో తెల్ల చీర కప్పుకున్న ఒక స్త్రీ కనిపిస్తోంది. ఆమె బండిపైన చిప్సున్నాయి. సురేఖ ఆశ్చర్యంగా, ఇంత రాత్రి ఎవరబ్బా చిప్స్ అమ్ముతారు అని తలచుకుంది. సురేఖ బండి దగ్గరికి చేరింది. ఏవి ఇయా చిప్స్ అమ్ముతావమ్మా? ఎంత చిప్స్ ప్యాకెట్ అని అడిగింది.
అవునమ్మా, నేను చిప్స్ అమ్ముతాను. నువ్వేమైనా కొనుక్కుంటావా? మంచి చిప్స్ అమ్మా, కావాలంటే తీసుకో. ఒక్క చిప్స్ ప్యాకెట్ వచ్చి పది రక్తపు చుక్కలు.
సురేఖక్క, సురేఖక్క, అబ్బే, ఆ బండి దగ్గరికి పోకు. ఆ రాత్రిపూట చిప్స్ అమ్మే దెయ్యం గురించి విన్నావా? గత సంవత్సరం లత అనే అమ్మాయి కూడా అలా తిని మాయమైపోయింది.
అని రాము లోపలి నుంచి అరిచాడు. సురేఖ రాము మాట వినలేదు. ఆమె ప్యాకెట్ తీసుకుంది. అరే, ఏమవుతుంది ఒక్క చిప్స్ తింటే అని నవ్వి ఒక్క ముక్క తిన్నది. ఆ క్షణమే గాలి గట్టిగా వీచింది. ఆ చిప్స్ అమ్మే దెయ్యం సురేఖను గచంపేసి రక్తం తాగడానికి గల్లీలోకి తీసుకెళ్ళిపోయింది. రాము షాప్ బయటకి వచ్చి చూస్తే ఖాళీ రోడ్డు. సురేఖ లేదు, బండి లేదు.
కేవలం నేలమీద పడియున్న ఖాళీ చిప్స్ ప్యాకెట్ మాత్రమే ఉంది. రాము భయంతో షాప్ తలుపులు మూసి లోపలికి పరుగెత్తాడు. కొన్ని నిమిషాల తర్వాత బయట నుండి మళ్ళీ అదే అరుపులు.
చిప్స్ అమ్ముతామమ్మా, చిప్స్ అమ్ముతాం, మంచి మంచి చిప్స్, వేడి వేడి చిప్స్, ఎవరైనా కొనుక్కుంటారా? చిప్స్ అమ్మా.
రాము వణికిపోయాడు. కిటికీ దగ్గరికి వెళ్లి చూశాడు. చీకట్లో సురేఖ నిల్చుంది. ఆమె ముఖం తెల్లగా ఉన్నాయి. చేతిలో అదే ప్యాకెట్ ఉంది. రామూ, ఇవి చాలా రుచిగా ఉన్నాయి, నువ్వు తింటావా అని చెబుతూ ఆమె ముందుకు నడిచింది. రాము వెనక్కి తగ్గాడు. ఇంటి బయటికి పారిపోయాడు. ఇంతలోనే సురేఖ మాయమైపోయింది. తరువాత క్షణంలో చిప్స్ అమ్మే దెయ్యం బండి మళ్లీ ప్రత్యక్షమైంది. ఆ ఇద్దరు, సురేఖ మరియు ఆ దెయ్యం, చెరువు వైపు నడుస్తున్నారు. రాము భయంతో ఆ దారిని తప్పించుకోవడానికి ప్రయత్నించాడు. కాని గాలి బలంగా వీస్తూ కళ్లల్లో దుమ్ము పోయింది. క్షణంలో ఆ ఇద్దరు మాయమయ్యారు. చెరువు నీరు మాత్రం స్వల్పంగా కదులుతోంది. ఉదయం గ్రామస్తులు రాము షాప్ తలుపులు తెరిచి ఉన్నాయి. లోపల ఎవరూ లేరు. షాప్లో చిప్స్ ప్యాకెట్ ఉంది. దూరంగా చెరువు దారిలో లాంతరు వెలుగుతుంది. ఆ గ్రామస్తులు భయపడ్డారు.